నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో మళ్ళీ ఈరోజు కొన్ని కూరగాయలు వచ్చినాయి, తెంపుకుందాము. చూడండి, పొద్దు పొద్దున్నే ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. సంతోష్ పైకి వచ్చినాము, మధ్యాహ్నం వంట చేసుకోవాలి కదా. చూడండి, కత్తరిస్తున్నాడు సంతోష్ నాకు. తెంపాలనా? అది ఇక్కడి గిన్నె కూడా ఇక్కడి. నువ్వు ఈడనే కూసో, కొంచెం నీడ ఉంటుంది, కూసో. హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పట్టుకో, నేను బీరకాయలు తెంపుతా ఫస్ట్. చూడండి, ఇక్కడ బీరకాయలు అయితే వచ్చినాయి మంచిగా. ఇక్కడ చూడండి నాన్నగా, బాగుందా బీరకాయ? ఇక పట్టుకో పట్టు. ఫ్రెండ్స్ చూపి చూపి ఇందులే. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ చూడండి, పైకి ఉంది నాన్న. అమ్మ ఇంకట్ ఇక నాన్న, చీమ వచ్చిందా? చీమ వచ్చిందా ఈ దగ్గరికి? పోయింది పోయిందిలే. కూసో. ఇంక ఇక్కడ చెర్రీ టమాటాలు, అన్ని టమాటాలు బెండకాయలు అన్నీ వచ్చినాయి మనతో. ఇప్పుడు కాకరకాయలు కూడా కొన్ని ఉన్నాయి కానీ కింద ఉన్నాయి, అవి తెంపేటప్పుడు తెంపుకుందాము. ఇంకా అన్నీ ఒకసారి తెంపుకొని కూడా ఏం చేస్తాము. చూడండి, చెర్రీ టమాటాలు. నాన్న నువ్వు ఈడనే కూర్చో, నీడ ఉంది, నేను తెంపుకొస్తా, సరేనా? ఏడ ఉన్నాయి చూడు బీరకాయలు ఇట్లా ఇంకా ఉన్నాయా? ఇక్కడ చూడండి, ఇక్కడ టమాటా. నాన్న ఇక్కడ చూడండి, ఇందులో ఆనగం చెట్టు వేసుకున్నాను నేను. ఆనంకాయలు ఒక నాలుగు కాయలు కాసింది కానీ ఎక్కువ కాస్తలేదు, కుండీలో ఉన్నందుకేమో కింద వేసుకున్నా అది వస్తుంది పైకి అయితే. ఇక్కడ చూడండి, మధ్యలోనేమో ఆనగం చెట్టు ఉంది, ఇక్కడ చుట్టుముట్టేమో టమాటా చెట్లు పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, టమాటాలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇంకా వర్షాలు ఉన్నాయి కదా, బాగా వర్షాలు పడ్డందుకు కొన్ని పాడైపోయినాయి. పుదీనా చూడండి ఎట్లయింది. ఇంకా కొన్ని అయితే పాడైనాయి కూరగాయలు, మనకే కాదు అందరికీ పాడైనాయి. నాన్న ఉండు. ఇక్కడ చూడండి, ఇవన్నీ తెంపేసుకోవాలి మనం, ఇవన్నీ తెంపేసుకోవాలి ఇప్పుడు. ఇంకా పట్టుకుంటావా? పట్టుకో. ఇక్కడ చూడండి, కొత్త బీర చెట్లు ఇవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత మంచిగా పడుతున్నాయి. ఇవి కూలర్ ట్రబ్బులో వేసిన చూడండి, అవేమో బకెట్లో వేసుకున్నా కానీ ఇవి కూలర్ ట్రబ్బులో వేసినా మంచిగా వస్తున్నాయి. ఇంకా కొన్ని బెండకాయలు అయితే మంచిగా వచ్చినాయి మనతోని, తీసుకుందాము. చూడండి లేతగా ఎంత బాగున్నాయి చూడండి. వేసుకునేది కొన్ని వేసుకున్నా కానీ ఈసారి చాలా వచ్చినాయి కొంచెము. ఏందన్నా చీమ ఏం చేయదులే నిన్ను.
ఇక్కడ పక్కలకు చిగుర్లు వస్తాయి కదా, అట్లా మంచిగా వస్తున్నాయి అన్నట్లు. ఇప్పుడు ఈ తెల్ల నల్లి చూడండి చాలా ఉంటుంది, ఏం చేయాలి. ఇక్కడ చూడండి బెండకాయలు ఆత ఎంత బాగున్నాయి చూడండి. మళ్ళీ పెట్టుకోవాలి ఇప్పుడు, పెట్టుకుంటే ఇంకా వర్షాలు కూడా తగ్గినాయి కదా, ఇంకా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఇంకా స్టార్ట్ చేస్తాయి. ఇక ఇక్కడ చూడు విత్తనాలకైతే ఇడిచిన, ఇది కూడా తెంపుకుంటున్నా చూడండి. ఇట్లా ముదిరితే మనకు విత్తనాలకు ఇడిచిపెట్టినామంటే విత్తనాలు అవుతాయి. ఇంకొకటి కూడా ఇడిచిపెట్టిన ఈడ, ఇది కూడా ఉంది. ఆ నాన్న ఇది ఎండ నీళ్ళు తాగుతున్నావా? నువ్వు అడుగుతావని పక్కన పెట్టి వచ్చిన, తాగు నాన్న తాగు. చూడండి ఇది ఎండబెట్టుకొని మనం విత్తనాలు చేసుకోవచ్చు. ఇక ఇక్కడ టమాటాలు అయితే విపరీతంగా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి చూడండి. ఎన్ని టమాటాలు వస్తున్నాయి. టమాటాలు అన్నీ తెంపేసుకుందాము. నిండుగా కాస్తున్నాయి చూడండి టమాటాలు మంచిగా. వేరే కూరగాయలు కొంచెం తక్కువ తక్కువ ఉన్నాయి కానీ మిరపకాయలు టమాటాలు మనకి సరిపోని పెట్టుకోవాలని పెట్టుకున్నా. కింద పక్కల తోటలో కూడా పెట్టుకున్నా కానీ మనతోని నీళ్ళు లేవు. వర్షాలు పడేటప్పుడేమో అవి వర్షాలు ఎక్కువ పడి పాడైపోయినట్లు అయింది. ఇప్పుడేమో బాగా ఎండలు కొడుతున్నాయి. ఇంకా ఇంకా వీటికి నీళ్ళు లేక అంత పెరుగుతలేవు. ఇక్కడ చూడండి బీర్నీస్కాయ చూడండి ఎంత మంచిగా వచ్చింది. చాలా సార్లు అయితే తెంపుకోబట్టి ఇది అయిపోయింది, ఇంకా తీసేయాలి. ఇంకా చూడండి బీర్నీస్కాయ ఇంత ఈజీగా పండించుకోవడం నాకు ఇప్పుడే తెలిసింది. ఇక్కడ చూడండి ఇంకా అయిపోయింది అన్నట్లు. ఇది తీసేసి మళ్ళీ పెట్టుకుంటా. ఇంత చిన్న చిన్నగానే ఉన్నాయి చెట్లు కానీ మంచిగా కాసింది కాయ అయితే. చూడండి మనం ఏం కష్టపడకుండా, అంటే కష్టం అంటే ఉంటుంది, నింపుకునేటప్పుడు మాత్రమే ఉంటుంది. అప్పుడు స్టార్టింగ్ వర్షాకాలం స్టార్టింగ్లోనే మనకు అప్పుడు అన్నీ నింపి పెట్టుకునేది ఉంటుంది. ఇంక ఇప్పుడు అన్నీ ఇంకా తెంపుకునేదే ఉంటుంది అన్నట్లు, ఎక్కువ పెట్టాం కదా ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు అయిపో అయిపోయినాయని తీసేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి మనం. ఇంకా ఇక్కడ చూడండి తోటకూర అయితే ఉంది, తీసేసుకుంటున్నా ఇది కూడా. ఇంకా ఇది కూడా పెరుగు తోటకూర, ఇది కూడా మనం ఆకులు ఆకులు తెంపుకొని వండుకోవచ్చు మంచిగా. చూడండి లేసి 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 కూడా లేచింది చూడండి. ఇదంతా తీసేస్తాను నేను. ఇక్కడ చూడండి బీర్నీస్కాయ ఎంత బాగా వచ్చింది. మనకు ఒక రెండు కుండీలు వేసుకున్నామంటే మనకు సరిపోతుంది. నేను ఒకటే కుండీలో వేసుకున్నా, అందుకే కొంచెం కొంచెం వస్తుంది. ఇంకా నేను వేరేవి ఉంటాయి కదా బీరకాయలన్నా వేరే చిక్కుడుకాయలన్నా ఇంకా అది ఇది కలిపి వండుతా అన్నట్లు. మళ్ళీ వేసుకున్నప్పుడు రెండు కుండీలు వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇంకా ఉంది అక్కడ తోటకూర, తెంపుకుందాము. ఇక్కడ చూడండి బెండకాయలు రెండు కుండీలు వేసుకున్నా కదా, ఈసారి అయితే మంచిగా వచ్చినాయి అని చెప్పిన కదా. చూడండి ఇంత పెద్దగా ఉన్నాయి కానీ ఆతగా ఉన్నాయి. ఇక ఇట్లా ఇరిస్తే మనకు తెలిసిపోతుంది కదా ఇంత లేతగా ఉన్నాయని.
చెట్లు అయితే నాకన్నా పొడుగు పోయినాయి చూడండి. ఆ నానా పోదాం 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 తల్లి పోదామమ్మా. ఏడుకోవాలి అక్కడ పోదామా, పోదామమ్మా. చూడండి బెండకాయలు ఎంత బాగా వచ్చినాయి. ఇన్ని రోజులు వర్షాలు ఉన్నందుకు సరిగా రాలేదు, ఇప్పుడు మంచిగానే వస్తున్నాయి. పోదాం నాన్న పోదాం. చూడండి ఇట్లా వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి ఉన్నది ఒకటే చెట్టు ఇది. ఇంకా చూడండి ఇన్ని పంగలు వచ్చినాయి చూడండి ఇట్లా. ఆ నాన్న పోదాం. ఇక్కడ కాస్తుంటాయి, ఇక్కడ కాస్తుంటాయి, ఇక్కడ కాస్తుంటాయి, ఇక కాస్తూనే ఉంటాయి. ఇంకా చలికి కూడా ఇంకా ఎక్కువ అవుతాయి, చలికాలం వస్తుంది కదా. నాన్న నాన్న పోదాం నాన్న, అయిపోయినాయి. ఇంకా మిరపకాయలు అయితే ఉన్నాయి ఇక్కడ, కానీ మిరపకాయలు ఇప్పుడు ఏం తీసుకుంటలేను. ఇది చూడండి మొన్న తెంపుకున్నా కదా ఉన్నవి. చెట్లు చిన్నగానే ఉన్నాయి కానీ మంచిగా వచ్చినాయి మిరపకాయలు కూడా మనకు. చూడండి ఉండండి, మిరపకాయలు అయితే ఇప్పుడు ఏం తీసుకోను. ఇక్కడ చూడండి. ఆ నాన్న పోదాం నాన్న, నేను ఏం చేస్తున్నా చూస్తున్నావా? నేను తెంపను నువ్వు ఇట్లా చేస్తుంటే. పోదాం పోదాం. చూడండి కొన్ని వంకాయలు కూడా వచ్చినాయి, తీసుకుందాము. ఆ ఇగో వంకాయ చూడు, పోదాం. ఇక చూడండి వంకాయలు కొంచెం పుచ్చు వచ్చినట్టుంది, వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా. చూడండి మంచిగా వచ్చినాయి వంకాయలు కూడా. పోదాముండు నాన్న పోదాముండు. అన్నీ సార్లు మనకు సరిపోని వెళ్తున్నాయి కూరగాయలు అయితే. ఇక్కడ చూడండి వర్షం ఎక్కువ అయ్యి పాలకూర అయితే మొత్తం ఎండిపోయింది చూడండి. అంటే మొత్తం ఇట్లా అయిపోయింది చూడండి, ఇంకా ఆకే వస్తలేదు. ఒక కుండీలో అయితే తీసిన, ఈ కుండీలో కూడా తీసేయాలి, ఇంకా వస్తలేదు కదా ఇంకెందుకని తీసేస్తా. తీసేసి మళ్ళా పోసుకుంటా అన్నట్లు. ఇంకా తోటకూర చూడండి ఇట్లా వచ్చింది చూడండి. పాలకూరనేమో పోయింది కిందికి, కానీ తోటకూర అయితే లేసులు లేస్తుంది చూడండి. ఇవి ఇడిస్తే విత్తనాలు కూడా అయితే కానీ ఇంకా ఉన్నాయి విత్తనాలు మస్తున్నాయి. కొంచెం ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఆగాలన్నట్లు ఇవి ముదరనికే ఇక. కాకపోతే ఇప్పుడు ఏం ఆగను నేను, ఉన్నాయి వేరే దగ్గర నాతో విత్తనాలు తీసేస్తాయి. ఇప్పుడు ఏం తీసేయను కానీ తర్వాత అయితే తీసేసి తీసేసి మళ్ళీ కొత్త విత్తనాలు పోసుకుందాం. ఇంకా చూడండి వర్షాలకు దొండ చెట్టు చూడండి ఎట్లయింది. ఇంకా కొన్ని చెట్లు పాడైతే అని చెప్పినా కదా ఇట్లా అయిపోయినాయి చూడండి మొత్తం. దొండకాయలు అయితే కొన్ని కొన్ని అయినాయి కానీ చెట్టు అయితే మొత్తం పాడైపోయింది. మళ్ళీ వర్షానికా ఎందుకో తెలియదు కానీ చెట్టు అయితే ఇట్లా అయిపోయింది. ఒక పదిహేను రోజుల కింద అయితే మంచిగా పచ్చగా వచ్చింది చెట్టు అయితే.
కొన్నే వచ్చినాయి దొండకాయలు అయితే. చెట్టు ఇట్లా అయింది కదా, ఇక ఇట్లా వచ్చినాయి చూడండి. ఇంకొకటి కూడా ఇట్లనే అయింది చెట్టు, దొండ చెట్టు ఇక్కడ ఉంది చూడండి. దీనికి కూడా కాయలు ఉన్నాయి కానీ మళ్ళీ ఎందుకో చెట్లు పెరుగుతలేవు దొండ చెట్లు. మరి సీజన్ కాదా మళ్ళీ ఎట్లనో తెలియదు కానీ చూడండి కొన్ని దొండకాయలు కూడా వచ్చినాయి. ఆ నాన్న వస్తున్నా వస్తున్నా. టమాటాలు కూడా చూడండి, ఇవి ఎందుకో నల్లగైనాయి కానీ కాయలు మంచిగానే ఉన్నాయి కానీ మచ్చలాగా వచ్చింది. వస్తున్నా నాన్న వస్తున్నా నాన్న. ఆ నాన్న ఇక్కడ కూరగాయలు తెంపుకొని వస్తున్నా నేను. దొండ చెక్కు దొండకాయ చూడండి పండు అయిపోయింది. ఇక్కడ చూడండి టమాటా చెట్టు కిందికి పడిపోయింది. కాయలు ఎక్కువైతే కదా బరువు ఆపుకోలేక దీనికి కట్టే కూడా కట్టలేదు, అడ్డం ఇట్లా సపోర్ట్ కట్టలేదు కాబట్టి కిందికి వచ్చేసింది. ఇంకా ఇక్కడ మిరప చెట్లు కూడా ఉన్నాయి కదా కిందికి కొని అని విడిచిపెట్టిన. ఇంకా ఇక్కడ చూడండి ఇదైతే ముదిరిపోయింది వంకాయ, తెల్ల వంకాయ. ఇంక విత్తనాలకు ఇడిచిపెట్టిన ఇట్లా. ఇక్కడ చూడండి కొత్తిమీర, ఇదంతా కొత్తిమీర. ఆ నాన్న వస్తున్నా వస్తున్నా. కొంచెం ఈ పెరుగు తోటకూర ఇంకా తీసుకుందాము. చూడండి మొలుచో మొలిసింది. వస్తున్నా నాన్న వస్తున్నా నాన్న. ఇక్కడ చూడండి చిన్న కూలర్ ట్రబుల్నే టమాటా చెట్టు మూలకు మొలిచింది, చెర్రీ టమాటా. చూడండి ఎట్లయింది చూడండి, ఎంత గింతే మట్టి ఉంటుంది, మూడు ఇంచుల మట్టి కూడా ఉండదు ఇందులో. ఇంక ఈ తోటకూర అయితే ఉంది, తీసుకోవాలి. ఆ నాన్న నాన్న సంతోష్ ఆగుతలేడు, ఇంకా చాలు ఇంతవరకే. ఏమైందన్న కొంచెం ఇలా తోటకూర తీసుకుంటే ఆగుతావా? ఇవన్నీ తెంపుకుంటా, తెంపుకుంటే పుదీనా మంచిగా అవుతుంది. ఇంకా ఇక్కడ చూడండి పుదీనాలా మొలిచినాయి తోటకూర చెట్లు. వేర్లతో తీసుకుంటే మళ్ళీ పుదీనా పాడవుతుందని ఇట్లా తీసుకుంటున్నా. ఇది తీసుకుంటే పుదీనా మంచిగా అవుతుంది. మంచి మంచి ఆకులు తీసి వండుకోవచ్చు మనము. విత్తనాల కంటే మస్తు విత్తనాలు పడతాయి ఇవి. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా బీర చెట్లు వేసుకున్నా, మళ్ళీ పక్కల టమాటా చెట్లు పెట్టుకున్నా, పక్కల మళ్ళీ తోటకూర మొలిచింది చూడండి. పురుగు కదా, ఈ పురుగు కూడా లేచి కూర్చుంటుంది, బాగా అవుతుంది పురుగు కూడా. చూడండి ఆకులు మొత్తం తినేసింది పురుగు.
ఇక్కడ చూడండి, పురుగు మొత్తం తినేసింది చూడండి. మనకు మంచిగా లేని ఆకులు ఉంటే పడేసేయాలి, మంచి మంచి ఆకులు తీసి వండుకోవాలి. ఇక్కడ చూడండి మస్తు ఉంది తోటకూర అయితే. ఏ లేచి కూర్చుంటుంది, ఏం చేయాలి. మళ్ళీ కొత్త కొత్తవి విత్తనాలు పోసుకుందామని తీసేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇంకా అక్కడ ఉంది కానీ సంతోష్ ఆగుతలేడు. ఇంకా చాలు, మనకు సరిపోయే కూరగాయలు వెళ్ళినాయి కదా. చూడన్న సంతోష్ దగ్గరకు పోదాము. ఏమున్నాయి ఇంకేమున్నాయి? ఇంకా ఉండండిలే, అక్కడ ఉండండిలే నాన్న, నువ్వు పిలుస్తున్నావు మళ్ళీ మళ్ళా. చూడండి ఈడ వస్తున్నా. ఇన్ని ఇది చూడండి, వంకాయలు, టమాటాలు, బెండకాయలు, బీర్నిస్కాయ, తోటకూర వచ్చింది మన తోటలో అయితే. చూసారు కదండి మన కూరగాయలు ఎట్లా ఉన్నాయో. బాగున్నాయి నాన్న? మస్తు వచ్చినాయి కదా. ఎన్ని వచ్చినాయి చెప్పు. ఉండండిలే, అదేం కాదు. ఎన్ని వచ్చినాయి చూపి. సరే ఉండండిలే, నీకేం దాకొద్దు, పూర ఎట్లా వేస్తావు అంటే అట్లా వేస్తావు. సరే ఉండండిలే. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయమని చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు, లైక్ చేయమని చెప్పు. ఎన్ని కూరగాయలు వచ్చినాయి మనతో? ఇన్ని వచ్చినాయి కదా. ఎన్ని వచ్చినాయి చూపి, చేతులు చూపి. ఇన్ని వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి. సరిపోతాయి కదా. సరేనండి, బాయ్.